This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. Scientific జ్యోతిష్యం, సైంటిఫిక్ వాస్తు మీద ప్రజలందరికీ అద్భుతమైన సేవలు అందిస్తున్న సేవలకు గాను ప్రముఖ సంస్థలు గౌరవ డాక్టరేట్ ఇవ్వడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది Omkara Jyothishyalayam బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రశేఖర శాస్త్రి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
తమిళనాడు యూనివర్సిటీలో తెలిసినటువంటి వాళ్ళ త్రూ వాళ్ళు నా యొక్క చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నారు. నేను ఏ ఏ పద్ధతిలో స్టెప్ బై స్టెప్గా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాను, ఇవన్నీ జ్యోతిష్యం కానేందుకు, వాస్తు కానేందుకు, తర్వాత దేవాలయ ప్రతిష్టలు కానీ, ఇంకా అనేకమైనటువంటి సంస్కారాలు, చండీ హోమాలు, చండీ యాగాలు, ఇట్లా అనేకమైనటువంటి వాటిలో అవగాహన ఉంది కాబట్టి వీరికి గౌరవ డాక్టరేట్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి నాకు ప్రధానంగా నా మిత్రుడు ఒకరు తీసుకెళ్ళి నన్ను పరిచయం చేసి అక్కడ డాక్టరేట్ ఆ యొక్క యూనివర్సిటీ ద్వారా ఇప్పించడం జరిగింది. అంటే ఎవరికైనా సాధారణంగా డాక్టరేట్ అనేటువంటిది, ఆనరబుల్ డాక్టరేట్ అనేటువంటిది చాలా అత్యున్నతమైనటువంటి గౌరవ పురస్కారం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందటగా ఒక కళ, అది ఆ కళ ముందట డాక్టర్ అనేటటువంటిది రావాలని కొందరు ఆశపడుతూ ఉంటారు. దానికి తగినటువంటి ప్రయత్నము చేసినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా సాధ్యపడుతుంది ఎప్పుడో ఒకసారి. కాబట్టి ఈ డాక్టరేట్ రావడం అనేటువంటి నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. దానికి పది మందికి చెప్పుకుంటే ఇంకా గౌరవం పెరిగింది. ఇలా డాక్టరేట్ వచ్చిందని చెప్పేసి అందరూ శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్ తెలియజేయడం జరిగింది. నా మిత్రులు, తెలిసినటువంటి ఆత్మీయులు, సహోదరులందరూ కూడా ఒక అత్యున్నతమైనటువంటి పురస్కారాన్ని మీరు పొందారని చెప్పేసి గౌరవించిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు ఇప్పుడు.